Hi friends, welcome to my channel. అందరికీ హ్యాపీ సండే అండి. ఈవేళ అయితే నేను సరుకులు తెచ్చుకున్నాను. ఆ సరుకులు సర్దుకుంటున్నానండి. అంటే నెలవారీ సరుకులు ఉంటాయి కదా, అవి తెచ్చుకున్నానండి. అయితే నేను మామూలు కిరాణా షాపులో అయితే తెచ్చేసుకుంటాను నెలవారీ సరుకులు. మాకు ఖాతా ఉంటుంది. జీతం రాగానే ముందు నెల సరుకులకి డబ్బులు కట్టేస్తానండి. తర్వాత ఏమొచ్చి ఇంటి అద్దె కట్టేస్తానండి. కరెంటు బిల్లు ఇవన్నీ ప్రతి ఇంట్లో ఉండేవండి. అయితే ప్రైవేట్ జాబ్ చేసుకున్న వాళ్ళకి మధ్యలో జీతాలు అయితే రావండి. మధ్యలో ఏ డబ్బులు రావు కదా. అందు గురించి వచ్చిన జీతంలోనే అన్నీ సరిపెట్టుకోవాలి. కాబట్టి నేను ఏం చేస్తానంటే వచ్చిన జీతంలో ముందు మనకి ఏం అవసరం అవన్నీ అయితే ముందు తెచ్చుకుంటానండి. మిగిలిన ఏమైనా బ్యాలెన్స్ ఉంటే అవి మటుకి కూరగాయలు కట్ట ఉంచుకోవాలండి. మా ప్రైవేట్ వాళ్ళకి ఎవరు అప్పులు కూడా ఇవ్వరు. ప్రైవేట్ ఉద్యోగం చేసుకున్న వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటంటే నెల జీతం వస్తే కానీ వాళ్ళ ఇల్లు గడవదండి. ఒక నెల కానీ అటు ఇటు అయ్యిందంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధ. వాళ్ళకి వర్క్ లేకపోతే మరీ ఇబ్బంది అండి. వర్క్ ఉంటే పర్లేదండి, వర్క్ లేకపోతే జీతాలు కూడా మాకు రావు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముందు వచ్చిన డబ్బులు జాగ్రత్త చేసుకుంటూ నెలంతా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ రావాలండి. మధ్యలో ఏదైనా అవసరం అంటే ఎవరు డబ్బులు కూడా ఇవ్వరండి. ఎందుకంటే ప్రైవేట్ జాబ్స్ కదా, ఎవరు ఇవ్వరండి. గవర్నమెంట్ జాబ్స్ ఉన్న వాళ్ళకైనా అప్పిస్తారు, లేకపోతే వ్యాపారం చేసుకున్న వాళ్ళకైనా అప్పులు ఉంటాయండి. ప్రైవేట్ ఉద్యోగం చేసుకున్న వాళ్ళు ఈ కాలంలో బతకాలంటే చాలా కష్టం అండి. నువ్వే ఒకవేళ అప్పు అడిగితే నువ్వేం అడిగి నువ్వేమై పెట్టి తీరుస్తావు అని అంటారు. ప్రైవేట్ ఉద్యోగం అసలు అప్పు చేయకుండా ఉంటేనే బెస్ట్ అండి. ఉన్న దాంట్లోనే సర్దుకుని తింటే దాని అంత ఉత్తమం అయితే లేదండి. అయితే ప్రైవేట్ జాబ్ చేస్తున్న వాళ్ళు ఫైనాన్స్లు అయ్యి మటుకు తీసుకోకండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేను అనుభవించి అయితే చెప్తున్నానండి. ఎందుకంటే మనం ఫైనాన్స్ తీసుకున్న మన జీతాలు సరిపోవండి. ఇంకా తప్పనిసరి అంటే తప్పదు, కానీ వీలైనంత వరకు అప్పు చేయకుండా ఉండడమే మంచిదండి. అయితే ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న ఫ్యామిలీస్ మటుకు ఒక మాట అయితే చెప్తానండి. వీలైనంత వరకు మీరు ఏ వస్తువు కొన్నా ఫైనాన్స్లో అయితే కొనుక్కోకండి. ఆ వస్తువు అవసరం తప్పదు అంటేనే కొనండి, అంతేగాని ఏది పడితే అది కొనకండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.